ఇప్పుడు మిమ్మల్ని అడుగుతాను, ఇచ్చే కృపను అనుభవిస్తున్న మనుషులమేనంటారా? పాత నిబంధన కాలంలో దేవుడు అన్నాడు, నేను నాదంతా మీకు ఇచ్చాను, ఎంజాయ్ చేయండి, దశం భాగమే నాకు ఇవ్వండి అన్నాడు. ఇది ఓల్డ్ టెస్ట్మెంట్ మెథడాలజీ. న్యూ టెస్ట్మెంట్కి వచ్చే దేవుడు అంటాడు, నేను ఇచ్చిందంతా ముందు అంతా నాకు ఇచ్చి అనుదినాహారం అడుక్కుంటారా నా దగ్గర అన్నాడు. తేడా కనబడిందా మీకు? పాత నిబంధన అంతా మనకిచ్చి దశంభాగం ఇమ్మన్నాడు. ఇప్పుడు నూతన నిబంధన అంతా మనకున్నది ఆయనకి ఇచ్చేసి అనుదినాహారం అడుక్కోమంటున్నాడు. ఎప్పుడు వస్తాం ఆ స్థాయికి? దశంభాగం ఇచ్చే పెద్ద దేవునికి ఇచ్చే దశంభాగం ఇస్తే నువ్వు దేవునికి ఇచ్చినట్టు ఏమవుతుంది? అది దేవుంది, దేవునికి ఇచ్చావు, దాన్ని మించేమైనా ఇచ్చావా? దానికి మించేమైనా ఇవ్వగలిగావా? అమ్మా అర్థమవుతుంది నేను చెప్పే మాట. దేవుని సంఘం, దేవుని మందిరం, దేవుని యొక్క సేవ, దేవుని యొక్క సేవకులు, ఈ అవసరాలు మనకు కనబడుతున్నప్పుడు ఇచ్చే కృప అనుభవించే సంఘమే గొప్ప కృపను అనుభవిస్తుంది. అలాంటి గొప్ప కృపను అనుభవించే సంఘమే గొప్ప సంఘం అవుతుంది. అమ్మా వింటున్నారా? మా దగ్గర ఒక ఆయన ఆరంభంలో సైకిల్ మీద ఇలాంటి చేపలు, ప్లాస్టిక్ బకెట్లు, తర్వాత ఈవెన్ ప్లాస్టిక్ వస్తువులు, రోల్డ్ గోల్డ్ సామాన్లు పట్టుకొని అతను రోడ్ల మీద బండి మీద పోయి అమ్ముకునేవాడు. రోడ్ల మీద పోయి అమ్ముకునేవాడు. చిన్న చిన్నగా చిన్న వ్యాపారం, ఇప్పుడు ఇప్పుడు పెద్ద వ్యాపారం ఏం కాదు, చిన్న చిన్న వ్యాపారమే. కానీ మేము దేవుని మందిరం కొరకు స్థలం కొన్నాము. అది ఒక అరవై మూడు లక్షల రూపాయలు ఆ రోజుల్లో. తర్వాత మందిరం కట్టడానికి పూనుకున్నాము. సుమారు ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు దానికి ఖర్చు అవుతున్నది. వినండి ప్రియులారా, ఒక్కరోజు కూడా దేవుని మందిరం నిలబడి ఇంత పెద్ద పని తలపెట్టామో కానుకివ్వండి అని చెప్పే పని ఎప్పుడు నేను చేయలేదు, చెప్పే అవసరం రాలా. అందరూ దేవుని పని కొని ఇస్తుంటే మళ్ళీ చెప్పే పని నాకెందుకు ఉంటుంది, నేను ఎప్పుడు చెప్పలా, చెప్పలేదు. కానీ ఆ వ్యాపారస్తుడు ఈ చేపలు, బకెట్లు, ఆరంభంలో దుప్పట్లు అమ్ముకునే ఈ సహోదరుడు అతను ఒక్కడే మందిర పని కొరకు ఇచ్చిన డబ్బు అన్నీ రాశాను, ఎవరిచ్చినవన్నీ రాశాను. ఆయన ఒక్కడే ఇచ్చినవే పద్దెనిమిది లక్షలు ఇచ్చాడండి. ఎయిటీన్ ల్యాక్స్ ఇచ్చాడు. నాకు అనిపిస్తుంది దేవుడు, వినండి వినండి, హెబ్రీ ఆరు పదిలో అన్నాడు, ఏమన్నాడు? పరిశుద్ధుల పరిచర్యలో మీరు చేసిన దాన్ని మరచుటకు నేను అన్యాయస్తుని కాదు అన్నట్టుగా దేవుడు అన్యాయం చేయలా. ఒక విషయం చెప్పనా? ఈ భారతదేశంలో ఎవరైనా ఇంటర్నేషనల్ ప్లేయర్ అవ్వాలంటే, అంతర్జాతీయ క్రీడాకారుడు అవ్వాలంటే, అయితే వాడు వర్మైన అయి ఉండాలా, లేకపోతే వాడు శర్మైన అయి ఉండాలా, లేకపోతే వాడు మిశ్రైన అయి ఉండాలా? వర్మ అంటే క్షత్రియుడు, శర్మ అంటే బ్రాహ్మణుడు, మిశ్రా అంటే ఆర్యవైశ్యుడైన అయి ఉండాలా?
అది కాస్త ఏ గుజరాతో లేకపోతే ఉత్తరప్రదేశో అయ్యి ఉండాలి. ఏపీ వాడికి ఏం దొరుకుద్ది భాగ్యం? మీకు అర్థమవుతుంది అనుకుంటాను. కానీ వీళ్ళ అబ్బాయి Chaitanya international shuttle badminton player అయినాడు. వాడు థాయిలాండ్, జపాన్ ఎక్కడెక్కడికో పోయి ఆడేవాడు అయ్యాడు. వాడు పెద్ద షటిల్ బ్యాడ్మింటన్ ప్లేయర్ అయ్యాడు. అతను ఎప్పుడైతే ఇంటర్నేషనల్ ఏమంటే గేమ్స్ ఆడడం మొదలుపెట్టాడో, వినండి, ఆ బ్యాంక్ కూడా వస్తాడు ఉద్యోగం ఇస్తానని, ఈ బ్యాంక్ కూడా వస్తాడు ఉద్యోగం ఇస్తాడని, చివరి బ్రదర్ వీడికి చాలా ఉద్యోగాలు వస్తున్నాయి, ఎందులో జాయిన్ చేయమంటారంటే వాడు ఆడుకోవడానికి అనువుగా ఉండేది, వాడు ఎదగడానికి అవకాశం ఉండేది, రైల్వేలో బాగుంటుంది బ్రదర్, రైల్వేలో వస్తే పెట్టండి అంటే రైల్వే ఉద్యోగం వచ్చింది. ఇప్పుడు రైల్వే ఎంప్లాయీ అయినాడు. అసలు బీబీఏ చదువుకున్న ఒక అమ్మాయికి టీసీఎస్లో సాఫ్ట్వేర్లో ఏమన్నా అంత పొజిషన్ ఎక్కడ వస్తుంది? వీళ్ళ అమ్మాయికి వచ్చింది. ఆయన అంటాడు, దేవుడు రుణపడి ఉండలేదండి, దేవుని మందిర సేవ కొరకు ఏదో చేతనైంది నేను చేస్తే దేవుడు నా పిల్లల్ని ఎక్కడ తీసుకెళ్ళి పెట్టాడండి? మనకి అలాగ దేవునితో కార్యాలు చేయించుకోవడం రాక దేవుని మందిరములో అవసరాలు కనబడతాయి, దేవుని యొక్క సేవకుల అవసరాలు కనబడతాయి, దేవుని సువార్త పనుల అవసరాలు. గివింగ్ గ్రేస్ ఏది? అది ఎక్స్పీరియన్స్ చెయ్యమేంటి? గొప్ప కృపను అనుభవించిన సంఘమే గొప్ప సంఘం అండి. గొప్ప బలము కలిగిన సంఘమే గొప్ప సంఘం అండి. బిల్డింగులు పెద్దవైతే కాదు, జనం ఎక్కువ పోగైతే కాదు. అందుకే రోగాలు ముందే చెప్పేశాను మీకు.